నిజంగా నాగ్ అశ్విన్ రాజమౌళికి మొగుడేనా? చూద్దాం ఇప్పుడు. నాగ్ అశ్విన్ తీసింది 3 సినిమాలు: ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి, కల్కి. ఈ 3 విషయమున్న సినిమాలే. బయోపిక్ తీస్తే నాగశ్వినే తీయాలి అన్నట్టుంటుంది మహానటి సినిమా. సావిత్రి గారి బయోపిక్ అద్భుతంగా తీశాడు నాగశ్విన్. ఇప్పటి జనరేషన్కి అప్పటి సావిత్రి గారిని అద్భుతంగా చూపించి శభాష్ అనిపించుకున్నాడు నాగశ్విన్. సావిత్రి గారి కథను క్లియర్గా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా తీశాడు. ఇంకా కల్కి విషయానికి వస్తే ఆ క్లియరెన్స్ మిస్ అయింది. ఫస్ట్ హాఫ్ అంతా అనవసరమైన సీన్స్ కొన్ని ఉంటాయి. సినిమాలో ఫైట్స్ అంత రిజిస్టర్ కావు. డబ్బింగ్ విషయంలో ఇంకొంచెం కేర్ తీసుకోవాల్సింది. మ్యూజిక్ విషయంలో ఇంకొంచెం కేర్ తీసుకోవాల్సింది. కానీ సినిమా మాత్రం హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది. భారీతనం ఉంటుంది. ఇదేదో కొత్త ప్రపంచమే అని అనిపిస్తుంది. కానీ ఎమోషన్ మిస్ అయింది. సినిమాలో ఎక్కడ కూడా ఎమోషన్ పండదు. కానీ రాజమౌళి సినిమాలో అలా ఉండదు. భారీతనం ఉంటుంది. కథను క్లియర్గా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తాడు రాజమౌళి. ఒళ్ళు గగ్గురుపొర్చే సన్నివేశాలు ఉంటాయి. గూస్ బంప్స్ వచ్చే ఫైట్స్ ఉంటాయి. ఎమోషన్ కూడా ఉంటుంది. బహుశా ఇన్ని కలగలిపిన సినిమాలు హాలీవుడ్లో కూడా కనిపించవేమో. ఉదాహరణకు రాజమౌళి సినిమాలో చూసుకుంటే మర్యాద రామన్న సినిమాలో రావు రమేష్ని చంపే సీన్ ప్రేక్షకుడి కన్ను తిప్పనివ్వదు. బాహుబలి సినిమాలో సైన్యాధ్యక్షుడిని తల నరికే సీన్కి గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అలాగే కట్టప్ప బాహుబలిని చంపే సీన్లో ఎమోషన్ ఎలా పండిందో చెప్పక్కర్లేదు. సో రాజమౌళి తీసే విధంగా వేరే దర్శకుడు ఇప్పట్లో తీయడం బహుశా అసాధ్యం. సో రాజమౌళికి మొగుడు లేడు, బహుశా ఇప్పట్లో రాడేమో.